Hello, hi friends, welcome back to my YouTube channel. ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఈరోజు యూట్యూబ్ నుంచి Google adsense pin అయితే వచ్చేసేసింది. నేనైతే చాలా భయపడ్డాను, కరెక్ట్ అడ్రస్కి వస్తుందా లేదా అని అయితే నేను చాలా టెన్షన్ పడ్డానండి. అసలు 1 మంత్ పడుతుందేమో వచ్చేసరికి అనుకున్నా. అంతా మంచిగా జరిగింది. ఓన్లీ 4 డేస్లో అయితే కరెక్ట్ అడ్రస్కి ఇంటికి అయితే వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఫైనల్గా కరెక్ట్ అడ్రస్కి అయితే Google adsense pin అయితే వచ్చేసింది అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అలానే ఈ Google adsense pin రావడానికి నేను ఎలా కష్టపడ్డాను, నాకు అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు జీరో నాలెడ్జ్ అండి, నాకేం తెలీదు. ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా ఇలా అలా అని నేను యూట్యూబ్ ద్వారానే నేర్చుకున్నాను. నాకు తెలియని విషయాలు యూట్యూబర్స్ ద్వారానే తెలుసుకున్నాను. యూట్యూబర్స్ యూట్యూబ్ గురించి చెప్పే విషయాలు, నాకు తెలియని విషయాలు నేను తెలుసుకోవడం వల్లనే కొన్ని విషయాలు నాకు తెలిసాయని చెప్పుకోవచ్చు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీకు తెలియని విషయాలు వేరే వాళ్ళ ఛానల్స్లో చెప్పినప్పుడు మీరు వినండి, దాన్ని బట్టి మీరు నేర్చుకోండి. ఎందుకంటే ఒక విషయం తెలియాలి అంటే మనం ఎవరో ఒకరి ద్వారా తెలుసుకుంటేనే తెలుస్తుంది కాబట్టి. సో నేను చెప్పే విషయం ఏంటంటే, మీకు తెలియని విషయాలు మీరు యూట్యూబ్లో అడిగినట్లయితే మీకు ఖచ్చితంగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి చాలామంది. నేను కూడా అలానే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ దగ్గరే కొన్ని విషయాలు, తెలియని విషయాలు అయితే నేర్చుకోవడం అయితే జరిగిందనమాట. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడైతే జీరో నాలెడ్జ్ అండి. నేను యూట్యూబ్ ఛానల్ కోసం అయితే చాలా కష్టపడ్డాను. నేను నా యూట్యూబ్ జర్నీ వచ్చేసరికి 5-6 ఇయర్స్ అయితే అవుతుంది. నేను 2-3 అకౌంట్స్ అయితే ఓపెన్ చేశాను, బట్ యూజ్ అయితే లేకపోయింది. ఫైనల్గా ఈ అకౌంట్ మీద అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే పెట్టేసి నాకు తెలియని విషయాలు మంచిగా తెలుసుకొని అయితే ఈ అకౌంట్ పై అయితే శ్రద్ధగా అయితే నేను చేశాను అనమాట. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే డబ్బులు అయితే వచ్చేసేవండి. దానికి చాలా కష్టపడాలి, స్ట్రగుల్ పడాలి. యాజ్ ఎ యూట్యూబర్గా నేను ఆ కష్టం పడ్డాను కాబట్టి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలనుకునే వాళ్ళకి, ఆల్రెడీ ఓపెన్ చేసిన వాళ్ళకైతే కొన్ని విషయాలు అసలు తెలియదండి. యాడ్సెన్స్ పిన్ ఈజీగా వచ్చేస్తుంది అనుకుంటారు. దీనికి చాలా పెద్ద ప్రాసెస్ అనేది ఉంది. నాకు కూడా ఇది యాడ్సెన్స్ పిన్ వచ్చేదాకా తెలియదు, ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది చేయాలి అని అయితే. సో నేను one by one, step by step ఈ వీడియోలో అయితే చెప్తాను. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. మీకైతే ఒక మంచి నాలెడ్జ్ అనేది అయితే వచ్చేస్తుంది అనమాట. నేను ఈ యాడ్సెన్స్ పిన్ రావడానికి ఫస్ట్ వచ్చేసరికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. వాచ్ టైం అనేది మెయిన్ అనుకున్నాం కదా, views and watch time. 10 lakhs views రావడం అంటే చాలా కష్టం కాబట్టి వాచ్ అవర్స్ అయినా వస్తే బెటర్ అనమాట. నేనైతే వాచ్ టైం మీద అయితే శ్రద్ధ పెట్టేశాను అనమాట. లైవ్స్ తీసాను, వీడియోస్, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే చాలా కష్టపడ్డానండి. అసలుకి డైలీ లైవ్స్ తీసేదాన్ని వాచ్ టైం కోసం చాలా కష్టపడి ఫైనల్గా వాచ్ టైం అనేది అయితే నేను కంప్లీట్ చేసేసాను. వాచ్ టైం కంప్లీట్ చేయగానే యాడ్సెన్స్ పిన్ వచ్చేస్తుందేమో అనుకున్నాను. దానికి పెద్ద ప్రాసెస్ ఉందండి. మనకి ఇది అయిపోగానే మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. అది కంప్లీట్ అయిపోయినాక గూగుల్ అది కంప్లీట్ చేసిన తర్వాత మనకి మానిటైజేషన్కి కంప్లీట్ చేయగానే ఆటోమేటిక్గా 2-3 డేస్కి అయితే మనకి మెసేజ్ అయితే వస్తుంది అనమాట. అంటే ఐడి వెరిఫికేషన్ చేసుకోమని. ఐడి వెరిఫికేషన్ అంటే పాన్ కానీ పాన్ కార్డు కానీ లేదా లైసెన్స్ కార్డు, ఓటర్ కార్డు, ఇది వీటిలో ఏదో ఒకటి ఐడి వెరిఫికేషన్ అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత 2-3 డేస్కి అది కూడా ఐడి వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అవుతుంది. అంటే అకౌంట్ పర్సను, ఐడి పర్సన్ ఇద్దరు సేమా లేదా అని అయితే యూట్యూబ్ అయితే చూస్తుంది అనమాట. తర్వాత మనం యాడ్సెన్స్ అకౌంట్ని అయితే క్రియేట్ చేసుకోవాలి. యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక 4 డేస్కి రావచ్చు కొంతమందికి, కొంతమందికి 10 డేస్ పడుతుంది, కొంతమందికి 2-3 వీక్స్ పడుతుంది, చెప్పలేము. నా లక్ బాగుండైతే నాకు 4 డేస్కి అయితే వచ్చేసేసింది యాడ్సెన్స్ పిన్ అప్లై చేసినాక. నేనైతే ఈ విషయంలో అయితే చాలా టెన్షన్ పడ్డానండి. కరెక్ట్ అడ్రస్కి వస్తుందా లేదా, పోస్ట్ ఆఫీస్లో ఏదైనా మిస్టేక్ అయ్యి వేరే అడ్రస్కి వెళ్ళిపోతుందా అని. కరెక్ట్ అడ్రస్కి చక్కగా మా ఇంటికి అయితే వచ్చేసింది. ఈ విషయంలో అయితే నాకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఎందుకంటే కొంతమంది యూట్యూబర్స్ చెప్తున్నారు కరెక్ట్ అడ్రస్కి రాలేదు, వేరే ఊరికి వెళ్ళిపోయింది, చాలా ఇబ్బంది పడ్డాము పోస్ట్ ఆఫీస్లో అది ఇది అని. నేను కూడా అలా ఇబ్బంది పడతానని చాలా టెన్షన్ పడ్డాను. మంచిగా కరెక్ట్ అడ్రస్కి అయితే వచ్చేసేసింది. నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చెప్దాము ఒక మాట, ఇట్లా నాకు పిన్ వస్తుంది అనుకున్నాను. ఈలోపే నాకు వచ్చేసింది అనమాట. ఇక్కడ కూడా పప్పులో కాలేసాను. యాడ్సెన్స్ పిన్ ఎంటర్ చేసిన కాడ నుంచి యూట్యూబ్ నుంచి శాలరీ వస్తుంది అనుకున్నాను, బట్ రాదండి, ఇంకా వర్క్ ఉంది. ఏంటంటే $100 కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ పేమెంట్ అనేది అయితే వస్తుంది. తర్వాత నుంచి మనకి మంత్లీ పేమెంట్ అనేది వస్తుంది అనమాట. ఇది నా సింపుల్ యూట్యూబ్ జర్నీ అనమాట. నేనైతే చాలా కష్టపడి ఇంత దాకా, అసలు నేను ఇంత దాకా వచ్చానంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు. Google adsense pin తీసుకునే వరకు నేను వచ్చానంటే thank you so much. నేను ఇంత దూరం రావడానికి కూడా మా ఇంట్లో వాళ్ళు అయితే మంచిగా సపోర్ట్ చేశారు. మెయిన్లీ అయితే మా అక్క సపోర్ట్ అయితే నాకు చాలా ఉందన్నమాట. నాకు తెలియని విషయాలు చెప్పడం కానీ, నన్ను మంచిగా మోటివేట్ చేయడం కానీ, మా అక్కకి మంచిగా హార్ట్ఫుల్గా thanks అయితే చెప్పుకుంటున్నాను. Thank you. నా యూట్యూబ్ ఛానల్ని ఇంతలా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి రుణపడి ఉంటాను. Thank you so much అండి my dear all subscribers. మీకు నచ్చిన కంటెంట్తో ఇంకా వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. మీకు తోచిన మంచి సలహాల్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సపోర్టివ్గా ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you. Next వీడియోలో కలుద్దాం. Bye bye.